నెల్లూరు జిల్లా వాకాడు మండలం కల్లూరు పంచాయతీలోని కొత్తపాలెం గ్రామంలో టీడీపీ యువ నాయకుడు దువ్వూరు జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ ప్యాసింజర్ సునీల్ కుమార్ కు అద్భుత స్వాగతం కల్పించారు. వంద బైకుల ర్యాలీతో గ్రామంలోకి ప్రవేశించిన ఎమ్మెల్యేకు భారీ గజమాలతో స్వాగతం పలికారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన తర్వాత మహిళలు పూలు చల్లుతూ హారతులు పట్టి బాణసంచాలతో ఊరంతా మారుమోగించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ తొలి అడుగు సుపరిపాలన కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించిన జనార్దన్ రెడ్డిని ఎమ్మెల్యే సునీల్ కుమార్ ప్రత్యేకంగా అభినందించారు. స్థానికంగా ఈ కార్యక్రమం హర్షాతిరేకం కలిగించింది.
లేకపోతే ఏడు లక్షలు చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈ పంచాయతీ కదా, ఈ పంచాయతీలో తీసుకొచ్చి జనార్దన గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అట్లాగే కోడివాకలో బాబు అనే వికలాంగుడికి ట్రై సైకిల్ కూడా ఇచ్చాము. అట్లాగే చల్లా వెంకటేశ్వర్లు ఒక లక్ష నలభై ఒక్క వేల రూపాయలు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఇక్కడ ఇచ్చామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఈ రెండు పంచాయతీల్లో దాదాపు మొత్తం మీద మేము ఒక కోటి ముప్పై తొమ్మిది లక్షల రూపాయల అరవై ఆరు వేలు అన్ని సంక్షేమ అభివృద్ధి కలిసి ఖర్చు పెట్టాం ఈ పంచాయతీలో. కోడివాకలో కూడా దాదాపు యాభై అరవై లక్షల రూపాయలతో మేము సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎనభై రెండు లక్షలతో. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు పాపం వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏం పట్టిందో నాకు తెలియదు, కానీ ఏదో వాళ్ళ ఇష్టం. సునీల్ కుమార్ ఎస్సీలను తొక్కేస్తున్నాడు, ఎస్సీలు పైకి రావట్లేదు. ఒక పక్క మా మదన్న అందరూ కూడా సునీల్ ఎస్సీలని ప్రోత్సహిస్తున్నాడు, వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. మా వాళ్ళు మాట్లాడి, మీరు ఎస్సీలు ఉండి మీరే మాట్లాడి ఇంక నేను ఎవరికి సపోర్ట్ చేస్తుంటే అర్థం కాని పరిస్థితి. నేను చెప్పేది ఒకటే, న్యాయం ఉంటే కులంతో సంబంధం లేదు, న్యాయం కావాలి. న్యాయం ప్రకారం చేసే వ్యక్తి తప్ప కులాలని అడ్డం పెట్టుకొని చేసేవాడిని కాదు. అయితే పేదరికం అంటే నేను కూడా మధ్యతరగతి కుటుంబంలో పుట్టినవాడిని, నేను కూడా ఎస్సీ కులంలో పుట్టినవాడిని. పేదవాళ్ళు అంటే ప్రేమ, దాంట్లో రెండో మాట్లేదు, అది మాత్రం గ్యారంటీ చెప్తా. అట్లాగే నేను ఏ పార్టీలో ఉన్నా తప్పుడు కేసుని ప్రోత్సహించేటువంటి వ్యక్తిని అయితే కాదని చెప్పి మళ్ళీ ఒకసారి నేను తెలియజేస్తున్నా. నా మెంటాలిటీ తెలిసిన ఎవరు కూడా ఆ మాట మాట్లాడరు. కానీ ఎందుకో మీకు ఎవరు చెప్పారో, ఏం చెప్పారో, ఏం చెప్పి అడిగిస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ సునీల్ కుమార్ ఎస్సీ కేసులు ఎస్సీలపైన ఎస్సీ ఎస్టీ కేసు, నేనేమి జగన్మోహన్ రెడ్డి కాదు అక్కడ ఎస్సీలపైన ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టించిన దానికి సునీల్ కుమార్ నేను ఆ స్థాయి మీ అంత మీ మాజీ ముఖ్యమంత్రి అంత స్థాయి మాది కాదు. నేనేదో ఆఫ్టర్ ఆల్ ఒక గూడూరు కాన్స్టిట్యున్సీకి మీ అందరి దేవాల గెలిచిన ఎమ్మెల్యే అంత మాత్రమే. అంతేగాని అంబేద్కర్.